హాయ్ అండి, welcome to my channel Telugu sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా సంతోషం అండి. మీకు రీడింగ్ చూశాక మీకు ఏమనిపించినా మెసేజ్ చేయండి, ఓకే అండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Distracted, rejection, finality, withdrawn, exhaustion, escaping, soulmates, chemistry, nourish, beginnings, family, pride, distance, healing. Bottom of the deck వచ్చి బ్లఫ్. లేట్ నైట్ వారు ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. నైట్ టైము వారు ఎక్కువగా ఒంటరిగా చాలా డీప్గా ఆలోచిస్తున్నారండి. ఏమవుతుంది ఈ రిలేషన్షిప్, ఈ విధంగా తయారు చేశాను, తన మిస్టేక్స్ని పదే పదే తలుచుకుంటున్నారు. మీ గురించి ఆలోచిస్తూ మీతో కలిసి ఉంటే భవిష్యత్తు ఉంటుంది, ఎమోషనల్ సేఫ్టీ ఉంటుంది, కమిట్మెంట్ గురించి వారు కలలు కంటున్నారన్నమాట. ఈ కార్డ్ అదే చూపిస్తుంది. వారు మిమ్మల్ని చాలా డీప్గా ప్రేమిస్తున్నారు, మీతో కలిసి జీవించాలనుకుంటున్నారు, మీ కనెక్షన్తో హ్యాపీగా ఉంటారని వారు ఫీల్ అవుతున్నారు. అదే సమయంలో వారు చేసిన గతంలో చేసిన మిస్టేక్స్ని పదే పదే తలుచుకుంటున్నారండి. వారు ఏవైతే చేశారో గతంలో వాటిని తలుచుకొని బాధపడుతున్నారు.
ఆ బాధల్ని, ఆ సమస్యల నుండి బయటికి రావడానికి వారు చాలా ట్రై చేస్తున్నారండి. కానీ ఆ సమస్యలు తన్ని ఎక్కువగా డామినేట్ చేస్తూ ఉన్నాయన్నమాట. వారు ఎంత మర్చిపోవాలన్నా వారు మర్చిపోలేకపోతున్నారు. వారిలో చాలా భయాలు ఉన్నాయి. ఎక్కడ మీరు రిజెక్ట్ చేస్తారన్న ఆలోచనలు వస్తేనే వారు తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. ఇంకేం చెప్పొచ్చు అంటే మనం, వారు నైట్ టైము వారికి ఒక ఎక్సాషన్ కనిపిస్తుందండి. అంటే మీతో గడిపిన క్షణాలు అవి పదే పదే గుర్తుకొస్తూ వారి డ్రైన్ అయిపోతున్నానని ఫీల్ అవుతున్నారు. మీతో లాంగ్ జర్నీ కావాలని కోరుకుంటున్నారండి. మీతో లాంగ్ జర్నీ కావాలని కోరుకుంటున్నారు. అంటే వారు ఏమనుకుంటున్నారంటే నైట్ టైం ఓవరాల్గా మీకు ఎలా తను సహాయం చేయగలరు అనుకుంటున్నారు. మీరిద్దరు కలిసి జీవించగలరా లేదా సీరియస్గా అని వారు ఫీల్ అవుతున్నారు. వారి ఊహల్లో మీరే ఉన్నారండి. అంతేకాకుండా గతంలో వారు చేసిన ఏవైతే మిస్టేక్స్ చేశారో అవి పదే పదే తలుచుకొని బాధపడుతున్నారు. ఫ్యామిలీ ప్రెజర్స్ కూడా వారికి ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అందువల్ల వారు ఏ విధంగా తేల్చుకోలేని సిచ్యువేషన్ వారికి కనిపిస్తుంది అన్నమాట. విత్ డ్రాన్, ఇంకా ఎస్కేపింగ్, డిస్ట్రాక్టెడ్. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మాస్క్. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే వారు చేసిన మిస్టేక్స్ని వారు మీ దగ్గర మాట్లాడకపోవచ్చు. ఇబ్బంది వారికి ఏదైనా మీరు క్వశ్చన్ వేసినా వారు దాని నుంచి తప్పించుకోవాలని అలవాటు ప్రకారం పక్కకి డైవర్ట్ చేయొచ్చు. ఆ సంభాషణ వస్తే అంతటితో టాపిక్ ఆపేసి నెక్స్ట్ టాపిక్కి వెళ్ళొచ్చు. అలా కనిపిస్తుందండి. వారు ఇష్టపడట్ల మీతో గతంలో చేసిన మిస్టేక్స్, వారు మిస్టేక్స్ని మీరు చర్చిస్తే ఆ చర్చ తనకి ఇష్టం కాదు అని వారు ఫీల్ అవుతున్నారు. అంటే వారు చేసిన మిస్టేక్స్ని మీరు అడగకూడదు అని వారు ఫీల్ అవుతున్నారు.
ఇంకేమంటున్నారు వీరు? ఎప్పుడు మీ ఎమోషనల్ మీరు మాట్లాడినా వారు ఒక మాస్క్ వేసుకొని ఉండేవారంట. వారు ఎంత స్ట్రగుల్ అవుతున్నారు ఏంటి అనేది మీకు తెలియపరచకుండా అట్లా ప్రిటెండ్ చేసేవారు అని చెప్పి వారు అనుకుంటున్నారు. అంటే వారి మనసులో ఏమనుకునేది మీకు తెలియకుండా వారు మాస్క్ వేసుకొని ఉన్నాను అని వారు ఫీల్ అవుతున్నారండి. ఇంకేమనుకుంటున్నారంటే వారు చాలా గర్వంగా ఉండేవారు, ఈగో చూపించేవారు, చాలా మొండిగా ఉండేవారు అని చెప్పి అనుకుంటున్నారు. చిన్న గొడవను కూడా పెద్దగా చేయగల శక్తి వారికి ఉంది. వారు రిలేషన్షిప్ గ్రోత్ కాకుండా రిలేషన్షిప్ దెబ్బతింటానికి వారు ఎక్కువ కారకులయ్యారని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. ఆ విధంగా ఉండి చిన్న సమస్యను కూడా పెద్దగా ఊహించి పెద్దగా మిమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. ఈ రిలేషన్షిప్ ఈ విధంగా అవటానికి కారణం వారే అని ఫీల్ అవుతున్నారు. వారికి కొన్ని అలవాట్లు ఉన్నాయి, వాటి నుంచి దూరం కావటం, సమస్యలను తప్పించుకోవటం, తిరిగి విషయాన్ని కమ్యూనికేట్ చేయకుండా ఉండటం, ఇవన్నీ వారి లోపాలు. వాటి వల్ల ఈ రిలేషన్షిప్ ఈ విధంగా అయిపోయింది అని వారు ఫీల్ అవుతున్నారు. దానివల్ల ఎక్స్ హ్యాషన్ జరిగింది, డ్రైన్ అయిపోవటం జరిగింది అని వారు ఫీల్ అవుతున్నారు. ఈ భయాలు ఇవన్నీ తీసేసుకోవాలి అని చెప్పి వారు అనుకుంటున్నారండి. వారి ఇంటెన్షన్స్ మంచివా కాదా అని చూసినట్లయితే సోల్మేట్స్, కెమిస్ట్రీ, నరిష్, బిగినింగ్స్. ఈ కార్డ్స్ మనకి ఏం చెప్తున్నాయంటే ఫ్యామిలీ, ప్రైడ్, రిజెక్షన్. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే ప్రధానంగా వారి ఇంటెన్షన్స్ బాగానే ఉన్నాయండి. సోల్మేట్ కార్డు అదే చూపిస్తుంది. మీ పట్ల డీప్ లవ్ ఉంది, మీతో యూనిటీగా ఉండాలనుకుంటున్నారు, మీ కనెక్షన్ కంటిన్యూ చేయాలని వారు ఫీల్ అవుతున్నారు. అలానే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, న్యూ డైరెక్షన్లో వెళ్ళాలనుకుంటున్నారు, ట్రై చేయాలని వారు ఫీల్ అవుతున్నారు. ఈ ప్రైడు ఏం సూచిస్తుందంటే రిజెక్షను, ఈ డిస్ట్రాక్టెడ్. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే కొన్ని సమయాల్లో వారు కొన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ వారు కన్ఫ్యూజన్ చేయాలని చేశారంట. కానీ ఆ ఇంటెన్షన్స్ వల్ల నెగిటివ్గా మారిన సిచ్యువేషన్స్, అందువల్ల ఇవి అలా చేయకుండా ఉంటే సిచ్యువేషన్ పాజిటివ్గానే ఉండేదని వారు ఫీల్ అవుతున్నారు. ఇది అలా చేయటం వల్లే ఈ విధంగా తయారైందని వారు ఫీల్ అవుతున్నారండి. వారిలో మీ పట్ల అట్రాక్షన్ ఉంది, స్పార్క్ ఉంది, మీతో ఫ్యాషన్గా ఉండాలనుకుంటున్నారు, మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారండి. ఫస్ట్ వారిని వారు గ్రో చేసుకోవాలనుకుంటున్నారు, వారిపై వారు ఫోకస్ పెట్టుకోవాలనుకుంటున్నారు, తను తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. ఇలా ఉన్నాయండి. ఎవరైనా ప్రెగ్నెన్సీగా ఉన్నట్లయితే మీతో హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని వారు కోరుకుంటున్నారు. వారు పిల్లలతో మీతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారండి. ఇంటెన్షన్ మంచిగానే ఉంది, కమిటెడ్గానే కనిపిస్తున్నాయి. కానీ ఎమోషనల్ బ్యాగేజ్ ఒక స్టక్నెస్ వల్ల వారు ఎక్స్ప్రెస్ చేయటంలో ఆలస్యం జరుగుతుందని మనకు తెలుస్తుందండి. ఎంత టైం పడుతుంది అని చెప్పి చూసినట్లయితే ఇమీడియట్గా మనకి 1 to 2 వీక్స్లో ఒక స్మాల్ స్మాల్ అవకాశం రావచ్చండి. ఎందుకంటే వారు మనసులో పదే పదే మీరే మీ ఆలోచనలే మెదులుతూ ఉన్నాయి. అందువల్ల ఒక చిన్నగా వారు మెసేజ్ చేయడం కానీ కాల్ చేయడం కానీ చేయొచ్చండి. స్పష్టమైన మూవ్ కావాలంటే, సీరియస్గా కన్వర్జేషన్ కావాలంటే 2 to 8 weeks పడుతుందండి. అంటే దాదాపు 2 months, 1 or 2 మంత్స్లో సీరియస్ కమిట్మెంట్, సీరియస్ మూవ్మెంట్ కనిపిస్తుంది. అదే డీప్ మూమెంట్ కావాలి, డీప్ కమిట్మెంట్ కావాలి అని కోరుకున్నట్లయితే 2 to 3 months సమయంలో ముందుకెళ్తుందండి. అప్పుడు రియల్ చేంజ్ రావచ్చు, వారిలో కొంత మార్పులు కనిపించే అవకాశం ఉంది. అంటే చిన్న చిన్న సైన్స్ ద్వారా రావచ్చు 1 or 2 వీక్స్లో, లేదంటే 2 వీక్స్ నుంచి 2 మంత్స్ పట్టే మధ్యకాలంలో కమిట్మెంట్ వచ్చే అవకాశం ఉండొచ్చండి. అలా కనిపిస్తున్నాయి కార్డ్స్ ద్వారా. మీరు మనకు ఓవరాల్గా ఈ కార్డ్స్ మనకి ఏం చెప్తున్నాయంటే డిస్టెన్సు, విత్డ్రాను, ఎస్కేపింగ్. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే ఇబ్బంది వచ్చాక, మీకు ఇబ్బంది కలిగాక మీరు దూరం అయ్యే అవకాశం, దూరం అయ్యారు, అది వారికి టఫ్ అనిపిస్తుంది, కష్టం అనిపిస్తుంది అని చెప్పి కార్డ్స్ చెప్తున్నాయి. మీరు ఎప్పుడైతే అడ్జస్ట్ అవ్వకుండా దూరం జరిగారో, అక్కడ ఆ రిలేషన్ నుండి మీరు అవతలకు జరిగారో వారికి చాలా కష్టం అనిపిస్తుంది అన్నమాట. తన ఫీలింగ్ ఏంటంటే తను ఏం చేసినా మీరు తన దగ్గరే ఉండాలి, మీరు తన పర్సన్, తను ఏమైనా చేసినా మీరు అడ్జస్ట్ అవ్వాలన్న ఫీలింగ్ వారికి ఎక్కువ కనిపిస్తుంది. రిజెక్షన్ ఒకటి, ఇంకొకటి ఉంది, ఈ రిజెక్షన్ కార్డ్ ఏం చూపిస్తుందంటే, తెలుస్తుందంటే, ఈ రిజెక్షన్ ఫెనాల్టీ కార్డ్స్ మనకేం అర్థమవుతున్నాయి అంటే, గడిచిన ఎక్స్పీరియన్స్లో ఫ్యామిలీ ప్రెషర్స్ వల్ల రిలేషన్షిప్ కట్ అయింది అని చెప్పి కూడా అనుకుంటున్నారు. వారు డిఫెన్స్ చేసుకోవటం, మీతో ఫ్యామిలీ తరపు వారుండి మిమ్మల్ని డిఫెన్స్ చేసుకున్నారని వారు ఫీల్ అవుతున్నారు. ఈ సోల్మేట్స్, కెమిస్ట్రీ, నరిష్, ఈ న్యూ బిగినింగ్స్ ఎక్కడో చూశానండి. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయి అంటే, క్లియర్గా చెప్తున్నాయి ఈ కార్డ్స్. మీతో నిజమైన బాండ్ ఉందని వారు ఫీల్ అవుతున్నారు. వారికి డీప్ అట్రాక్షన్ కనిపిస్తుంది. ఫ్యూచరు ఓరియంటెడ్గా ఇంటెన్షన్స్ కనిపిస్తున్నాయి అన్నమాట ఈ కార్డ్స్ ద్వారా. అదే ఎక్స్ హ్యాషన్, డిస్ట్రాక్టెడ్, ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే, వారు మెంటల్గా డిస్టర్బ్ అయ్యారు, అందువల్ల మెంటల్గా ఫోకస్ చేయలేకపోయారన్నమాట. దానివల్ల ఈ ఓవర్ వీలిం అయింది అని చెప్పి అనుకుంటున్నారు వారు. మాస్క్, ప్రిటెండ్ చేశాను, ప్రతిసారి షో చేశారు అని వారు ఫీల్ అవుతున్నారు. వారికి వారే ఫీల్ అవుతున్నారు. కొన్నిసార్లు ప్రిటెండ్ చేశాను, అంతా బాగుంది, నువ్వే అలా అనుకుంటున్నావు, ఎందుకు ఈ విధంగా అనుకుంటావు అని చెప్పి వారు తప్పును కవర్ చేయడానికి ఆ విధంగా ప్రిటెండ్ చేశానని వారు ఫీల్ అవుతున్నారు. మీరు సఫర్ అవుతున్నారని వారికి తెలుసు, కానీ దాన్ని బయటికి వ్యక్తపరచడానికి తనకి ఇష్టం లేదు. వారి ఫ్యామిలీని పక్కన పెట్టడానికి వారికి ఇష్టం లేదు. అందువల్ల దాన్ని ప్రిటెండ్ చేసుకున్నారు అని వారు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఫ్యామిలీ ప్రైడ్, ఈ రెండు కార్డ్స్ ద్వారా వారికి ఏం అర్థమవుతుందంటే, వారు ఏమనుకుంటున్నారంటే, వారికి కాస్త గర్వం ఎక్కువ, ఇగో ఎక్కువ, ఏదైనా నేను చెప్పింది జరగాలి, నేను ఇలానే ఉంటాను, నువ్వే అడ్జస్ట్ అవ్వాలి అన్న ఫీలింగ్స్ ఎక్కువగా వారిలో ఉండటం వల్ల ఇంకాస్త దూరం పెరిగింది అని చెప్పి వారు అనుకుంటున్నారండి.
ఇక మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజ్ పంపించిందంటే, మీరు పేషెన్స్తో ఉండాలి, టైమింగ్కి రెస్పెక్ట్ చేయండి, మంచి టైం వచ్చినప్పుడు మీ రిలేషన్ మంచిగా కలుస్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. వారు దూరం తీసుకున్నారు. మీరు దూరం తీసుకున్నప్పుడు ఈ విరామంలో మీరు మీ స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకునే విధంగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. సెల్ఫ్ గ్రోత్లో ఉండండి, సెల్ఫ్ ఫోకస్డ్గా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. మీకు మీరు ఒక బౌండరీస్ని సెట్ చేసుకోండి. మీకు మీ రిలేషన్షిప్ ఈ విధంగా అయిందని చాలా బాధపడుతూ ఉండొచ్చు, కానీ మీ రిలేషన్ మంచిగా అవటానికే యూనివర్స్ ఈ విధంగా చేసిందని మీరు ఫీల్ అవ్వండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోండి అని చెప్తున్నారు. మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్యూరిఫై చేసుకోండి, క్లెన్జింగ్ చేసుకోండి, రిలీజ్ అవ్వండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. మిమ్మల్ని మీరు ఒక సెల్ఫ్ కేర్ తీసుకోండి, సెల్ఫ్ గ్రోత్కి వెళ్ళండి, సెల్ఫ్ ఫోకస్డ్గా ఉండండి, మీరేంటి అనేది మీరు తెలుసుకోగలగండి, మీ స్ట్రెంగ్త్ని గెయిన్ చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఇంటెన్షన్స్ మంచిగా ఉన్నా కూడా యాక్షన్స్ కన్సిస్టెంట్గా చూపలేకపోతున్నారు. కన్సిస్టెన్సీ ఉంటే యాక్సెప్ట్ చేయండి అని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ వారు వచ్చినా మీరు వారితో వాదన, గొడవ పెట్టుకోవటం ఇలాంటివి చేయకండి. మీరెంత కూల్గా ఉంటే అంత మంచిగా మీ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుంది. అది కూడా ఏదైతే అబ్స్టాకిల్స్ తొలగిపోయి వారు మారి మీ దగ్గరకు వస్తారు, ఆ టైంలో మీరు కూడా ప్రశాంతంగా ముందుకు ప్యాచప్ అవ్వడానికి చూడండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఫైనల్గా మనకేమనిపిస్తుందంటే, మీ పర్సను మీ గురించి డీప్గా ఆలోచిస్తున్నారండి. మీ ప్రేమ గురించి, మీతో ఫ్యూచర్ గురించి, ఆ లైఫ్ ఏ విధంగా ఉంటుంది అని ప్రతిరోజు రాత్రి కలలు కంటున్నారు వారు. ఇంటెన్షన్స్ సిన్సియర్గా ఉన్నా మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు, మీ సోల్మేట్ అనుకుంటున్నారు, మీ కెమిస్ట్రీ వారికి కరెక్ట్ అనుకుంటున్నారు, వారిని వారు సెల్ఫ్ గ్రోత్ చేయాలనుకుంటున్నారు. తను తను ఏంటో తెలుసుకోవాలని కోరుకుంటున్నారండి. అయితే వారికి ఎక్సాషన్, విత్ డ్రాన్, ప్రైడ్, ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే, ఎస్కేపింగ్. వారిని వారు డిఫెన్స్ చేసుకుంటారండి. ఈ కార్డ్స్లో మనకేం కనిపిస్తుంది? వారికి కోపం ఎక్కువ ఉంటుంది, మొండితనం ఎక్కువ ఉంటుంది, ఈగో ఎక్కువ ఉంటుంది. వారిని వారు డిఫెన్స్ చేసుకుంటారు. అలాంటి అలవాట్లు వారికి ఎక్కువగా ఉన్నాయి. కమ్యూనికేషన్ చేయటం కూడా కొంచెం ఆలస్యం కావచ్చు. మీరు దీని గురించి ఎక్కువ ఆలోచించకండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మనకి సమయం ఎంత పడుతుంది అని చూసినట్లయితే 1 or 2 వీక్స్లో కనిపించవచ్చు. సీరియస్ మూవ్మెంట్ అయితే స్టేబుల్ ఫేస్ కోసం 2 to 8 weeks చూడొచ్చు అని మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. పూర్తి సెటిల్మెంట్ కోసం మాత్రం 2 to 3 months time పడుతుంది అని చెప్పి తెలుపుతున్నాయండి కార్డ్స్. ఏదైనా ఒక రిలేషన్షిప్ దూరం అయ్యాక మంచి టైం మీ కర్మ పూర్తిగా తగ్గి ఏదైతే టైం వస్తుందో ఆ టైంలోనే కలుస్తారు అని చెప్పి యూనివర్స్ ప్రత్యేకంగా చెప్తుంది. ఎవరికైతే టైం కర్మ పూర్తిగా తొలగిపోయి వారి టైం గుడ్ టైం వస్తుందో ఆ టైము 2 to 3 months పడుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. మీకోసం వారు గొప్పగా ఫీల్ అవుతున్నారు. మీరుంటే మీ రిలేషన్షిప్ పొటెన్షియల్గా ఉంటుంది అనుకుంటున్నారు. మీరు పేషెన్స్తో బౌండరీస్ పెట్టుకొని స్పష్టమైన సంభాషణ వారితో కొనసాగించాలని వారు ఫీల్ అవుతున్నారు. మీరు ఆ దారిలో ఉంటే, పేషెన్స్గా ఉంటే, మీరు హానెస్ట్గా ఉంటే మీకు కమిటెడ్గా వారు ఉంటాను అని వారు ఫీల్ అవుతున్నారండి. ఇలా ఉన్నాయండి వారి ఫీలింగ్స్. ఓవరాల్గా ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.